గీతాంజలి మృతికి టీడీపీ జనసేన సోషల్ మీడియానే కారణమని వైసీపీ పశ్చిమ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ ఆరోపించారు. ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరిందని చెప్పడమే ఆమె చేసిన నేరమా అని ప్రశ్నించారు. గీతాంజలి మృతికి కారణమైన ప్రతి ఒక్కరిని కఠినంగా శిక్షించాలని ఆయన కోరారు.
నలభై మూడవ డివిజన్ పరిధిలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. స్థానిక కార్పొరేటర్ బాపతి కోటిరెడ్డితో కలిసి పశ్చిమ నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ డివిజన్లో పర్యటిస్తూ స్థానిక సమస్యలు అడిగి తెలుసుకోవడంతో పాటు ప్రభుత్వం నుండి అందిన సంక్షేమ లబ్ధిని కరపత్రాల ద్వారా వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏ గడపకు వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. ప్రజలకు సంక్షేమాన్ని, అభివృద్ధిని అందజేసిన వైసీపీకి మరోసారి పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఏ అర్హత ఉందని ప్రజలను ఓటు అడిగేందుకు ప్రతిపక్షాలు ఇళ్ల వద్దకు వస్తున్నాయని నిలదీశారు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో రెండేళ్లు కరోనా వచ్చినా ఏ సంక్షేమ పథకం నిలుపుదల చేయకుండా చెప్పిన సమయానికి లబ్ధిదారుల ఖాతాల్లో సొమ్ము జమ చేశారని వివరించారు. వైసీపీ ప్రభుత్వం ద్వారా దాని లబ్ధి పొందానని గీతాంజలి అనే మహిళ సంతోషాన్ని వ్యక్తపరిస్తే సోషల్ మీడియాలో టీడీపీ నాయకులు ట్రోల్స్ చేసి ఆమెను మానసికంగా హింసించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె బలవన్మరణం పొందడానికి కారణమయ్యారని ఆరోపించారు. మృతి చెందిన గీతాంజలి బిడ్డలకు ఈ టీడీపీ నాయకులు ఏం సమాధానం చెబుతారని నిలదీశారు. గీతాంజలి మృతికి కారణమైన ప్రతి ఒక్కరిని కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు.
ప్రజలకి ఓటు బ్యాంకింగ్ కింద వాడుకున్నారు తప్ప ఏ ఒక్క పేదవాడికి ఒక సంక్షేమం ఇచ్చిన పాపాన పోల. మరి గీతాంజలి అనే అమ్మాయి నాకు ఇల్లు వచ్చింది, మా జగనన్న నాకు ఇన్ని పథకాలు ఇస్తున్నాడని చెప్పేసి సంతోషంగా ఆ సంతోషాన్ని వ్యక్తపరిచినందుకు ఆ అమ్మాయికి తెలుగుదేశం సజ్జా అనేవాడు ఆ అమ్మాయి మీద లేనిపోని అబండలేసి సోషల్ మీడియాలో ట్రోల్ చేసి ఆ అమ్మాయి హత్యకు కారణమయ్యాడు. ఆ అమ్మాయికి మానసికంగా ఎంతో ఇబ్బందులు పెట్టి ఆ అమ్మాయి వాళ్ళ వాళ్ళ పిల్లల ఉసురు ఆడికి తగలకుండా పోదు. ఇలాంటి ఎదవలకి గట్టిగా బుద్ధి చెప్పాలి, వాళ్ళకి కఠినంగా శిక్షించాలని చెప్పేసి నేను చెప్తున్నాను. ఎవరైనా మాట్లాడుకునే స్వేచ్ఛ ఉంది భారతదేశంలో. ఆవిడ ఆనందాన్ని వ్యక్తపరుచుకున్నందుకు ఆ అమ్మాయిని నానా హింసలు పెట్టి నానా విధాలుగా మాట్లాడి ఆ అమ్మాయిని ఆత్మహత్య చేసుకునే విధంగా వీళ్ళు చేయడం అంటే అసలు మనుషులా అని చెప్పేసి నేను చెప్తున్నాను. మృగాల్లాగా క్రియేట్ చేసి జగనన్నని పొగడడం తప్పంటే ఆ అమ్మాయికి ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు. చాలా దుర్మార్గం. మీ అందరు గ్రహిస్తున్నారు, జగనన్న చేస్తున్న అభివృద్ధిని గ్రహిస్తున్నారు.
పేదలు ఆర్థికంగా మహోన్నతంగా ఎదగడానికి పేదలు మంచి ఆరోగ్యమైన హాస్పిటల్ కానీ పెద్ద ఎత్తున మరి నా నాడు నేడు కింద స్కూల్స్ కట్టించడం కానీ మరి ఎక్కడా లేని విధంగా ఐక్యరాజ్య ఐక్యరాజ్య సమితికి కూడా మన గవర్నమెంట్ స్కూల్ ప్రభుత్వ పాఠశాల నుంచి కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ సదస్సులో పాల్గొనడం జరిగింది. మరి మరి భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉన్నాయి. మరి ప్రతిపక్షాలకి కనిపించవు, ఏం కనిపించవు, ఏం చేస్తున్నారు అనేది మాట తప్ప. మరి ఈరోజు ప్రతిపక్షాల్లో ఒకటే మీ ద్వారా అడుగుతూ ఉన్నాము, మేము ఇది చేస్తాము ప్రజలకు, మీరు ఇది చేయలేదని చెప్పే దమ్ము ధైర్యం లేదు. అక్కడ ఢిల్లీలో కూర్చుంటారు, మీరు పొంతు పొత్తులు పెట్టుకుంటానికే కాలయాపన చేస్తూ ఉన్నారు. మరి ప్రజలకు పలాంది చేస్తాం, వీళ్ళకంటే బెటర్గా ఇస్తాము అని చెప్పే దమ్ము ధైర్యము ఏ ప్రతిపక్షానికి లేదు.